మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. మునక్కాయ పచ్చి జీడిత్తనాల కూర మీరు ఎప్పుడైనా తిని చూసారా? చేసుకొని చూడండి, సూపర్గా ఉంటుంది. అందుకే నేను కూడా ఈరోజు ఈ మునక్కాయ పచ్చి జీడిపప్పు గింజలతో చక్కగా టేస్టీగా ఎలా చేశాను ఏంటి అన్నది మీతో షేర్ చేసుకోవాలని అయితే నేను రెడీ అయిపోయానండి. మరి మీరు కూడా రెడీ అయిపోయారా ఈ వీడియో చూడటానికి? అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. పొయ్యి మీద గిన్నె పెట్టాను, ఆ తర్వాత ఆయిల్ వేశాను. ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఆ ఆయిల్లో వేసి వేయించుతూ 4 జీడిపప్పు పలుకులు కూడా వేసి చక్కగా దోరగా లో ఫ్లేమ్లోనే వేయించుకుంటూ ఆ తర్వాత ఒక గుప్పెడు అంటే ఒక చిన్న గిన్నెడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఈ ఉల్లిపాయ నీరు అంతా అయిపోయి ఆ తర్వాత ఎర్ర రంగు వచ్చేదాకా అలా అలా ఫ్రై చేస్తూ ఉంటే చూసారా, ఆయిల్ ఒక్క చుక్క ఆయిల్ లేకుండా చక్కగా ఈ కొబ్బరి, ఆ జీడిపప్పు, ఆ ఉల్లిపాయలు చక్కగా ఆయిల్ని పీల్చేసుకుంది కదా. అలా దోరగా ఫ్రై అయిన ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అరే ఉల్లిపాయలు వేయించడం ఏంటి అని అనుకుంటున్నారా? అదేనండి టేస్టు. వెరైటీగా చేసుకోవాలి, అప్పుడప్పుడు డిఫరెంట్గా చేసుకొని తింటే మనకి ఇష్టము, మన పిల్లలకి ఇష్టము అని అనుకుంటాం కదా. అలా చేసిన వంటే ఈరోజు ఈ మునక్కాయ పచ్చి జీడిపప్పు గింజల కూర. మళ్ళీ 3-4 గిన్నెల అంటే గంటల నూనె వేసేసి, నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసి, ఆ తర్వాత కరివేపాకు రెబ్బలు ఒక 2-3 రెబ్బలు వేసేసి చక్కగా ఆ ఆకు చిటపట అంటూ సౌండు, అలానే జీలకర్ర కూడా చక్కగా చిట్లిన సౌండ్ రావాలి. ఇప్పుడు ఇంకొక గిన్నెడు అంటే కొంచెం ఒక 2 లేదు లేదండి, ఒక పెద్ద ఉల్లిపాయ ఒక పాయ తీసుకో, లేదు 2 చిన్న ఉల్లిపాయలు తీసేసుకో. చక్కగా సన్నగా తరిగి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని మళ్ళీ ఈ కరివేపాకు జీలకర్ర ఆల్రెడీ వేసి వేయించాను చూసారా, ఆ ఫ్రై అయిన వాటిల్లో ఈ ఉల్లిపాయ వేసి చూసారా ఎలా స్ప్రెడ్ చేస్తున్నానో. అప్పుడు గుర్తుకొచ్చింది, అర్రే ఉల్లిపాయ వేస్తే కొంచెం త్వరగా మగ్గిపోతుంది అని అనుకొని మళ్ళీ ఇంకొంచెం ఉప్పు వేసేసి అలా మూత పెట్టేసి వేయించుకోవటానికి రెడీ అవుతూ ఇదిగో ఇవేంటో తెలుసా, పచ్చి జీడి గింజలు. వీటిని ఇప్పుడే అలా మార్కెట్ నుంచి తీసుకొచ్చేసారు. ఇంకా చూడండి వాటితో కుస్తీ పడుతూ ఆ పైన తొక్క తీయడానికి రెడీ అవుతూ అప్పుడు గుర్తుకొచ్చింది, అరే రే రే టమాటాలు వేయలేదే అని చెప్పి మళ్ళీ టమాటాలు వేసి మంచిగా మగ్గిపోయేంతసేపు మంచి మధ్యలో చూసుకుంటూ ఇదిగో ఇలా మూత పెట్టేసేసుకోవాలి. మగ్గిందా లేదా అని గమనించుకుంటూనే లో ఫ్లేమ్లో వేయించుకుంటూనే చక్కగా వేగుతున్న టైంలో ఈ 2 పచ్చిమిర్చి ముక్కల్ని సన్నగా తరిగినవి వేసేసాను.
మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు కాదు కాదండి, ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించేసుకోవాలి. ఈ లోపుగా ఇందాక చెప్పాను కదా, ఈ పచ్చి జీడి గింజల్ని ఆ పైన పొట్టు తీయటానికి కొంచెం టైం పట్టిందండి. ఫ్రెష్గా ఉన్నాయి కదా, అందుకని టైం తీసుకున్నాయి. చక్కగా ఈ గింజల మీద తొక్కలు తీసి రెడీగా ఉంచుకున్నానా. ఈ లోపుగా మంచిగా వేగింద టమాటా కూడా అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అలా ఆ పచ్చి వాసన పోతుంది అని అనుకుంటున్న టైంలో కొంచెం అంటే కొంచెం ఉప్పు, కొంచెం అంటే కొంచెం కారం, కాదండి కూరకు సరిపడా ఉప్పు, కూరకు సరిపడా కారం వేసి జీరా పౌడరు, ధనియా పౌడర్ కూడా కొంచెం వేసేసుకొని కూరకు సరిపడా కొంచెం పసుపు వేసి ఆ తర్వాత ఈ ఉల్లిపాయ టమాటాలకి మంచిగా ఈ మసాలా మొత్తం పట్టేటట్టుగా అలా అలా కలుపుకుంటూ జాగ్రత్తగా, అంటే లో ఫ్లేము హై ఫ్లేమేనండి చూసుకోండి. ఇప్పటికే రంగు మారింది గమనించారా? కరెక్ట్గా ఇలా ఉండాలి. ఇప్పుడండి మునక్కాయ ముక్కల్ని అలా చెట్టున పెరట్లో ఉన్నాయండి. పెరటిన ఉన్న చెట్టుకి కాసిన ఈ మునక్కాయ ముక్కల్ని అలా కోసుకొచ్చేసాను. ఇదిగో మునక్కాయ ముక్కల్ని కాదండి, మునక్కాయలు కోసుకొచ్చాను. ఇట్లా ముక్కలు కట్ చేసి సైజులు వారికి గమనించుకొని కొంచెం సన్నగా ఉన్న ముక్కలు ఉంటే 4 కాయలు తీసి పక్కన పెట్టేసి ఆ తర్వాత ఒకే సైజులో ఉన్న ఈ మునక్కాయ ముక్కల్ని అలా వేసేసి ఈ మసాలా ఆ మునక్కాయకి పట్టేంతసేపు లో ఫ్లేమ్లో వేయించుకుంటూ కొంచెం అంటే కొంచెం నీళ్ళు అవసరమైతే నీళ్ళు పోయాల్సి వస్తుంది. నేనేం చేశాను, కొంచెం నీళ్ళు పోసానండి. ఎందుకంటే ఆత్రం ఎక్కువ కదా, త్వరగా ఉడికిపోతే నా పని అయిపోయింది, నెక్స్ట్ ఇంకో పని చూసుకోవచ్చు అన్న ఆత్రం. ఇప్పుడు ఇందాక జీడిపప్పు పైన తొక్క తీసి పెట్టుకున్నాను చూసారా, ఆ గింజల్ని కూడా వేసి చక్కగా ఈ ముక్కలంతా కలిసిపోయేటట్టుగా కలుపుకుంటూ చూడండి ఎంత పర్సంటేజ్ ఉడకాలి ఈ మునక్కాయలు, అప్పుడు కానీ మనం జీడి గింజలను వెయ్యాలి. అంటే 50-70% ఉడికిన తర్వాత ఈ జీడి గింజలను కూడా వేసి జీడిపప్పుని, ఆ తర్వాత ఇందాక చెప్పలేదు కదా మీకు, ఉల్లిపాయలు, కొబ్బరి, జీడిపప్పు వేయించి పెట్టుకున్నాను చూసారా, అది చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఆ పేస్ట్ని ఈ మునక్కాయ కూరలో వేసేసి కొంచెం చిటికెడు ఉప్పు తగ్గితే ఉప్పు, కొంచెం కారం తగ్గితే కారం కూడా వేసి చక్కగా అలా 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 కలుపుకుంటూ మిక్సీలో ఆ మిగిలిన కొంచెం పేస్ట్ ఉంటుంది చూసారా, ఆ పేస్ట్లో కూడా కొంచెం ఇదిగో ఇలా నీళ్లు పోసేసి వాటరు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మనకి త్వరగా మునక్కాయ ఉడుకుతుందండి. ఉడకాలి మనకి టైం సరిపోదు అనుకున్నప్పుడు కొంచెం నీళ్ళు, కొంచెం వాటర్ వేసుకుంటే కొంచెం ఎటు గ్రేవీ కర్రీ కదా మనం చేసుకుని చేసుకుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుంది.
ఇప్పుడు ఆ నూనెంతా పైకి వస్తుంది వస్తుంది అని అనుకున్నంతసేపు హై ఫ్లేము, లో ఫ్లేము కాకుండా చక్కగా లో ఫ్లేమే పెట్టేసేసుకోవాలి. ఆ తర్వాత కస్తూరి మేతి, అదేనండి మెంతి ఆకు ఉంటుంది చూసారా, డ్రై అయిన మెంతి ఆకు పౌడరు. ఆ పౌడర్ను కూడా ఇదిగో ఇలా చిదిపి చక్కగా ఆ కూరలో వేస్తే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. అలానే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా తీసేసుకోవాలి. ఈ కొత్తిమీర కూడా యాడ్ చేసి సన్న సెగ మీద ఒక్క నిమిషం పాటు అలా అట్టు పెట్టేసేసుకొని ఇంకా ఏముంది నెక్స్ట్ తినటానికి రెడీగా ఉంది కదా, వండటం అయిపోయింది, తినటానికి రెడీ అవ్వాలి. మరి అన్నం వండుకోవటమే కదా తరువాయి అంటే, అబ్బా అప్పుడే అన్నం ఏం వండుకుంటాంలే కానండి. అందుకని నేనేం చేశాను, ఈ కూరని చక్కగా ఈ కొత్తిమీరంతా కలిసిపోయేటట్టుగా కలుపుకొని కలర్ఫుల్గా భలే ఉంది కదా, చూడటానికి ఎంత చక్కగా ఎంత బాగుంది. మరి పెళ్ళిళ్ళలో ఈ మునక్కాయి ఇలా జీడిపప్పు కూరే కదా మనకి పెళ్ళిళ్ళలో డిఫరెంట్గా వెరైటీగా బోల్డన్ని కూరల్లో ఒక కూర అంటూ మనకు పెడుతూ ఉంటారు. అందుకే మనకి కూడా అప్పుడప్పుడు వెరైటీగా కూర తినాలి అని అనిపించినప్పుడు ఇదిగో ఇలా ఈజీగా చేసేసుకోండి. చాలా సింపుల్ అండి. చూసారు కదా కలర్ఫుల్గా ఉన్న ఈ మునక్కాయ జీడిపప్పు పచ్చి జీడిత్తనాల జీడిపప్పు కూర ఎలా చేస్తానో ఏంటి అనేది లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూసారనే అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకెందుకు ఆలస్యం అన్నట్టు సర్వింగ్ బౌల్లో తీసి అలా రెడీగా పెట్టేసేసుకున్నానా. మరి అన్నం వండుకున్న తర్వాత చక్కగా తినటానికి రెడీ అవ్వాలి కదా. ముక్క ఉడికిందా లేదా అని అప్పుడు డౌట్ వచ్చిందండి. చూడండి ముక్క ఎంత చక్కగా జీడిపప్పు ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఎక్కువసేపు ఉడకాల్సిన పని లేదండి, చాలా లేత ముక్కలు. అదేనండి ముదురుగా ఉన్న ముక్క అయినా లేతగా ఉన్నా సరే ఇదిగో ఇలా ఉడికించుకేసుకుంటే చక్కగా కమ్మగా ఎంత టేస్టీగా ఉంటుందో. వేడి వేడి కూరలో ఇలా మూత పెట్టామనుకోండి నీరు వస్తుంది కదా, అందుకని కొంచెం సేపు ఆగిన తర్వాత మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈ కూర ఇప్పుడు తినటానికి మా అత్తయ్య గారి వాళ్ళకి పంపించడానికి రెడీగా ఉన్నానా. ఎలా ఉంది నేను చేసిన ఈ జీడిపప్పుల మునక్కాయ కూర, బాగుందా లేదా అని ఒక్కసారి టేస్ట్ చూశాను. నచ్చితే మీరు కూడా.